హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. మంచి కొలతలు, మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. ఎవరైతే మంచి హౌస్ కన్స్ట్రక్షన్ కోసం చూస్తున్నారో వారికి బెస్ట్ ఆప్షనల్ గల సైటు. లేదా 100 గజాల్లో టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, 100 గజాలు 100 గజాలు అనుకునే వారికి కూడా మంచి కొలతలండి. ఇది వచ్చేసి మనకి 40.5 42.8 కొలతలతో దాదాపుగా 193 గజాలు ఉన్నటువంటి ఈ site. 30 feet road in front, 30 feet road అయితే ఉంటుంది. ఏరియా పరంగా ఇది మనకి మంగళగిరి రోడ్డు వాసవి నగర్లో అయితే వస్తుందండి. లొకేషన్ పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. సరౌండింగ్ అంతా కూడా మంచి ఆఫీషియల్స్ బై చేసినటువంటి ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఏరియా ఇది. మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి క్లాత్ మార్కెట్ అయినటువంటి వాసవి క్లాత్ మార్కెట్కి దాదాపుగా 1.5 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్స్ లోపల మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. అదేవిధంగా ఆటోనగర్కి కూడా సేమ్ వాజ్ అలాగే ఉంటుంది. మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి మొదలగు హాస్పిటల్స్ అన్నీ కూడా వేదాంత, లైక్ ఉదయ్, ఒమేగా, వైష్ణవి మొదలగు హాస్పిటల్ అన్నిటికీ కూడా 1 నుంచి 2 కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. విజయవాడ బేస్ చేసుకొని ట్రావెల్ చేసేవారికి కూడా మంచి ఆప్షన్లు గల సైటు. ఆటోనగర్ పరిసర ప్రాంతాల్లో వర్క్ చేసేవారికి కూడా మంచి ఆప్షన్లు గల లొకేషను వాసవి నగరు. ఇది డైరెక్ట్ పార్టీ సేల్ అండి. That service road నుంచి 4th plot మాత్రమే అవుతుంది. ఏదైతే వాసవి మంగళగిరి రోడ్ నుంచి వాసవి నగర్కి వచ్చేటువంటి లోపలికి వచ్చేటువంటి రోడ్ నుంచి 4వ ప్లాట్ మాత్రమే అవుతుంది. పడమర ఫేసింగు, డైరెక్ట్ పార్టీ సేల్ అండి. గజం 30,000 అయితే చెప్తున్నారు. దీనిలో 29,000 అయితే ఫైనల్గా వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి మనకి సిటీ అవుట్కట్స్లో ఉన్నటువంటి అమరావతి రోడ్డు, గోరంట్ల హోసన్న మందిరం దాటిన తర్వాత కానీ, లామ్లో కానీ, ఇన్నర్ రింగ్ రోడ్లో కానీ వీటికంటే ఎక్కువ మార్కెట్ చెప్తున్నారు. వాటికి అనుగుణంగా మార్కెట్ అయితే జరుగుతుంటుంది. ఇది వచ్చేసి వాటికి భిన్నంగా ఉన్నటువంటి లొకేషను వాసవి నగరు. మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి వారికైతే బాగా ఆప్షన్లు కలిగినటువంటి సైటు. మంచి కొలతలండి. 40.5 42.8 కొలతలతో దాదాపు 193 గజాలు ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగు.
మనకి 29,000కి ఫైనల్గా వచ్చేటువంటి సైట్ అండి. 30 అడుగుల రోడ్డు సైట్ ముందు. ఏరియా పరంగా ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ అవుతున్నటువంటి అపార్ట్మెంట్స్ పరంగా కానీ, ఇండిపెండెంట్ హౌస్లు పరంగా కానీ, లావిష్ కన్స్ట్రక్షన్స్, న్యూ కన్స్ట్రక్షన్స్తో డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.